Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన కగరండి. కగర పుంజు సైజ్ వచ్చి పదహైదున్నర పది ముక్కలు సైజ్ ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంటుందండి. మంచి టూ టాప్ క్వాలిటీ గల కోడి. జాతి పరంగా చాలా చాలా జాతి అండి. కొంచెం బలం అయితే ఒక మూడు నాలుగు కేజీలు ఉంటే బా నాలుగు కేజీలు ఉంటే బాగుంటుంది. కానీ మూడు నుంచి మూడు నాలుగు కేజీలు ఉంటుంది. కొంచెం బలం పెట్టుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం కూడా అండి. పాయింట్లు పడతాయి. చాలా చాలా మంచి కోడి, మంచి కాట, మంచి కన్ను, జాతి పరంగా టూ టాప్ క్వాలిటీ. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. ఇందులో కనిపిస్తున్న కనిపెట్టలు గోబా కనిపెట్టండి. ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఒక బ్రదర్ అడ్వాన్స్ చేసి రాలేదు, వాటికి అడ్వాన్స్ చేసి రాలేదు. ఆయన కొన్ని పరిస్థితులు బాగాలేదని ఎవరో మనిషి చనిపోయారని రాలేదు. సో సేల్కి ఉన్నాయి. చాలా మంది అడిగారు, సేల్ అయిపోయి అని చెప్పాను. ఆ బ్రదర్ అడ్వాన్స్ చేసి రాలేదు, పరిస్థితి బాగాలేక. అట్లా సేల్కి ఉన్నాయి. దీంతో పాటు ఈ పెట్ట తక్కువ పడుతుంది కదా, తక్కువ పడుతుంది కట్టి పెట్ట తక్కువ పడుతుంది. గుడ్లు చేస్తుంది త్వరలోనే. ఈ పుంజు ఫ్రెష్ పుంజు, ఎలాంటి వీడియో లేదు ఫ్రెండ్స్. ఫ్రెష్ పుంజు, ఎలాంటి వీడియో లేదు. నచ్చిన కాల్ చేయొచ్చు. కకర పుంజు అండి. కకరు మంచి కాటాలు చూసుకోవచ్చు. మంచి కాటాలండి. కాటాల పరంగా చాలా చాలా గట్టి కాటాలు. జాతి పరంగా టూ టాప్ క్వాలిటీ, మంచి లైన్లో ఉందండి. ఆల్రెడీ ఒక తప్పినైతే అయిపోయింది. మనకైతే వీడియో లేదు. మనం కొనుక్కోవచ్చని చెప్పారు, మంచి ఉంటుందని చెప్పి. సో అది కావాలి అనుకుంటే కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్గా పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవద్దండి. వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి ప్లీజ్. అర్థం చేసుకుంటే కోరుకుంటున్నాను. వీడియో అయితే మొత్తం చూసి ఫోన్ చేయండి అండి. సగం సగం చూసి ఫోన్ చేయొద్దు. ఎవరికైనా కావాలి ఖచ్చితంగా కావాలంటే డబ్బులు వేయండి. ఊరికి డబ్బులు వేసి ఇలాగా చేయొద్దు, ఓకేనా? డబ్బులు అయితే ఎవరికి ఊరికే రావు కదా. సో ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.